నా చేపట్టుకోవటానికి ఎంత ధైర్యం నా తోటలో పూలు కోయటానికి నీకెంత ధైర్యం పూలు కోయటానికి ధైర్యం ఎందుకు ఇదేమైనా పులి నోట్లో చేయబట్టనిపించే కోసాను అందంగా కనిపిస్తున్నావు నీ బుగ్గకి చంప చళ్ళు నీ బుగ్గలు నీకెంతో నా తోటలో మొగ్గలు నాకు అన్నయ్యా అన్నయ్య పువ్వులే కదా కోసుకోని ఇవాళ పూలే కదా అని ఊరుకుంటే రేపు చెట్టే అమ్మా ఇదిగో అలా చేయాల్సిన కర్మ నాకేం పట్లేదు కావాలంటే ఈ తోటని కొనేస్తాను అలాగా మొన్న రోడ్ను కొన్నావు ఇవాళ తోటను కొంటున్నావు రేపు ఊరినే కొంటానంటావు నేను కలుసుకుంటే కొండ మీద కోతిని కొంటాను అదే నీకు కరెక్ట్ ఓ కోతిని కొనుక్కుని నెత్తినెక్కించుకుని తిరుగు తెలమ్మా కాసిన పూలు కోసుకుని తీసుకెళ్ళి ఇచ్చేయి లేకపోతే నిప్పులు దొక్కిన కోతిలా అలా చిందులేస్తూనే ఉంటుంది అలాగే అన్నయ్య నువ్వా లేకపోతే ఇంకెవరకున్నా ఆ ఏ విధమైనా అప్పడడానికి వచ్చాడేమో అనుకున్నా ఈ ఇంటికి అదవ కాకపోతే ఇంకెవరు అంటే నేను అదవునా లేకపోతే నేను ఏదోనా అంటే నువ్వు అప్పుకొచ్చావా నువ్వు అప్పుకొచ్చావా అప్పు కాకపోతే ఏ తప్పుడు నీ దగ్గరికి వస్తాడయ్యా అంటే అప్పంటే నీకు అర్థం తెలుసు కదా తిరిగి ఇచ్చేది అని అర్థం అవును అమ్మ నీ అమ్మ అంటే నీకు అప్పు తిరిగి ఉన్నానే నువ్వు ఇచ్చినా నేను ఇవ్వను ఏ నాకు అంటే అప్పుగా మాత్రం నేను అప్పు కాకపోతే ఉన్నాయి పోయా నాకు కావాల్సింది డబ్బు అందుకేగా అందుకేగా సరే ఈ వేళకి నా బాకీ రోజులు చేయి నూటికి నూరు పైసలు తీసుకో అమ్మ నీ అమ్మ బోర్లంటే నీదే కాసలు సరే అలాగే వసూలు చేసుకొస్తా కానీ బోర్డు చెప్పు పోదా దగ్గర వసూలు చేయలేము వెంకట సుబ్బం గడువు దాటిపోయింది వెళ్ళి ఆవును తీసుకురా అంతే కదా ఇదిగో కాసలయ్యా నాకు తడెక్కితే కానీ లోపల వేడెక్కుతాయ్యా కొంచెం అడవంత ముందుకు ఏ సస్సు కట్టుపోతా సంపాదించింది అంతా సరే తీసుకొచ్చిన తర్వాత ఎదు వీళ్ళ నాన్న వీడికి భోస్బాబుని పెట్టాడు దోస్బాబుని పెడితే సరిపోయింది ఇద్దరు తలకారు పగులుతాయి రా ఇప్పుడు కదవే మా నాన్న మర్చిపోలేను తోలుకెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాకీ తీర్చి అలాగే బాబు ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంత కాలం అయింది ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా నాకు ఉండిపోవాలని ఉంది తులసి మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే అవసరం చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని బ్రతుకుని పండించుకున్నాం లేకపోతే మనం కన్న కలన్నీ కలలు అయిపోతాయి వద్దు మోహన్ నా కోసం నీ చదువు పాటు చేసుకోవద్దు కలిసే కాలం వచ్చినప్పుడే కలుతా అది ఎంతో దూరంలో లేదు వస్తున్నానన్నయ్యం ఏంది చెప్పుకో చూద్దాం వస్తుంది పొలం నుంచి కాదు గనక కనుక మిఠాయి తినడానికి నువ్వు ఏమన్నా చిన్న పాపాయవా అయితే చీర ఏంటుంది చీర కాదమ్మా ముత్యాలహారం ఎంత బాగుందో ఇంత ఖరీదైన నెక్లెస్ ఇప్పుడు బాబు ఇవాళ కాకపోయినా రేపైనా చేయించాల్సిందే కదమ్మా ఉన్నప్పుడే ఒకటొక్కటే అమర్చుకుంటే రేపు అన్నీ ఒకేసారి కొనే భారం తగ్గుతుంది ఆ చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి నాకు ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు కానీ రక్తం పంచుకు పుట్టిన దాని అన్నీ దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా చూడడం కాదు బాబు వాడు అసలు ఇల్లు తల్లి అన్న చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ తన గురించి తనే ఆలోచించుకునే స్థితి రానప్పుడు ఇతరుల గురించి ఎలా ఆలోచించగలము అయినా ఇంటికి పెద్దవాడిని నేనుండగా వాడెందుకు ఆలోచించాలి